ప్రభునందు ప్రియ స్నేహితులారా, పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. గడిచిన 15 రోజులుగా ఆధ్యాత్మిక పోరాటంలో భాగంగా Pray Like Daniel, దానియేలు వలె ప్రార్థించుదాం. దానియేలు 3 వారములు కన్నీటితో భారముతో ప్రార్థన చేసిన ఆ ప్రార్థనని మనం మాదిరిగా తీసుకొని 21 డేస్ 21 రోజులు ప్రార్థన చేస్తూ వస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక పోరాటంలో చాలా కుటుంబాలు వ్యక్తిగతంగాను కుటుంబముగా మరి కూడుకొని చాలా చక్కగా ప్రార్థన చేస్తున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారు. ఉపవాసముతో ప్రార్థన చేస్తున్నారు. ఒక సవాలుగా భారముతో ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మీరు, నేను, మనం అందరం కలిసి చేసే ప్రార్థనకి దేవుడు సమాధానము దయచేయనుగాక. ప్రియ స్నేహితులారా, దానియేలు గ్రంథము 1వ అధ్యాయం మొదలుకొని 7వ అధ్యాయము 4 వచనాల వరకు మనము క్లుప్తంగా ధ్యానం చేస్తాము. అందులోని కొన్ని, అంటే ముఖ్యంగా మన ఆధ్యాత్మికమైన జీవితానికి ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ఉపయోగపడేటువంటి వాక్యాన్ని మనము ధ్యానం చేశాం. కాబట్టి ఈరోజు 16వ రోజు మనము వాక్య ధ్యానంలోకి మనం వెళ్దాం. క్లుప్తంగా వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రియ స్నేహితులారా, ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రార్థనలో ఎక్కువ గడపడం ప్రాముఖ్యమైన విషయం. సరే, కొంత మన ప్రోత్సాహం కొరకు దానియేలు గ్రంథములోని కొన్ని వచనాలు తీసుకొని మనము ధ్యానం చేస్తున్నాం. అంతేకాని ఇవి లోతైన ప్రసంగాలు కాదు. మన వాక్యం చదువుకోవాలి తప్పకుండా. అంటే మీరు కూడా వ్యక్తిగతంగా చదువుకోవచ్చు, కానీ అందరం కలిసి ఒకేసారి కూర్చొని లేదా ఒకేసారి ఈ వచనాలన్నీ కూడా వినగలిగితే కొంత మనము కొన్ని విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. అందుకొరకనే ఈ వాక్యాలన్నీ కూడా చదవాల్సిన అవసరత ఉంది. ఆ తర్వాత మరి ఒకవేళ దేవుని చిత్తమైతే ఈరోజు ఆడియో విందాం. చాలా జాగ్రత్తగా మీరు ఆడియో వాక్యం వస్తున్నప్పుడు జాగ్రత్తగా బైబిల్ గమనిస్తే మనకు లోతైన విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ప్రార్థన చేసుకొని 16వ రోజు ఆధ్యాత్మిక పోరాటము 21 డేస్ ప్రేయర్స్లోకి మనం వెళ్దాం. జీవముగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీ వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆధ్యాత్మిక పోరాటములో భాగంగా ఈరోజు 16వ రోజుకు మేము చేరుకున్నాం. దేవా, మాలో చాలామంది ఇంటి దగ్గర ప్రభా చాలా చక్కగా కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారు. వ్యక్తిగతంగా కూడా వాక్యాన్ని వింటూ ప్రార్థన చేసుకుంటున్నారు. అనేక మంది ఆధ్యాత్మిక పోరాటములో భాగంగా ఈ 21 డేస్ ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. నాన్ వెజిటేరియన్ తీసుకోకుండా ప్రార్థిస్తున్నారు. కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. భారముగా ప్రార్థన చేస్తున్నారు.
కాబట్టి ప్రభా, మేము అందరం కలిసి చేసే ప్రార్థనకి మీరు సమాధానము ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ ఆధ్యాత్మిక పోరాటం ఉండాలని ప్రార్థిస్తున్నాను. అనేక మంది జీవితాల్లో మీరు దేవా అద్భుతములు చేయమని ప్రార్థిస్తున్నాను. ఇంటి దగ్గర ప్రభా, ఇంట్లో ఉండి, పడకల మీద ఉండి, లేవలేని పరిస్థితిలో ఉండి, ఏ స్థితిలో ఉండి ఈ వాక్యం వింటున్నప్పటికీ యేసయ్య మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాను. అనేకులను సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి కనికరించండి, కృప చూపించి మీ బలమైన కార్యము చేయమని ప్రార్థన చేస్తూ మీకు స్తుతులు చెల్లించి యేసు ప్రభు నామమును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రియ స్నేహితులారా, ఈరోజు మరి 16వ రోజు ఈ యొక్క దానియేలు గ్రంథము 7వ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని వచనాలు మనము చదువుకుందాము లేదా మనం విన్నాము.
రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. అది ఒక పార్శ్వము మీద పండుకొని తన నోట పండ్ల మధ్య 3 ప్రక్కటెముకలను పట్టుకునినది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసము భక్షించుము అని దానితో చెప్పిరి. అటు పిమ్మట చిరుత పులిని పోలిన మరి ఒక జంతువును చూచితిని. దాని వీపున పక్షి రెక్కల వంటి 4 రెక్కలుండెను. దానికి 4 తలలుండెను. దానికి ఆధిపత్యమియ్యబడెను. పిమ్మట రాత్రియందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబల మహత్యములు గలది. దానికి పెద్ద ఇనుప దంతములను 10 కొమ్ములు నుండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తినీలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అనగద్రొక్కుచుండెను. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యను లేచెను. దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికివేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కన్నులను, గర్వముగా మాట్లాడు నోరును ఉండెను. ఇంకా సింహాసనములను వేయుట చూచితిని. మహావృద్ధుడు ఒకడు కూర్చుండెను. ఆయన వస్త్రము హిమము వలె ధవలముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను. దాని చక్రములు అగ్ని వలె ఉండెను. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను. వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి. కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి. తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను. అప్పుడు నేను చూచుచుండగా ఆ కొమ్ము పలుకుచున్న మహాగర్వపు మాటల నిమిత్తము వారు ఆ జంతువును చంపినట్టు కనబడెను. తరువాత దాని కళేబరము మండుచున్న అగ్నిలో వేయబడెను.
మిగిలిన ఆ జంతువుల ప్రభుత్వము తొలగిపోయెను. సమయం వచ్చే వరకు అవి సజీవుల మధ్యను ఉండవలెనని ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటాయెను. రాత్రి కలిగిన దర్శనములను నేనింకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడు వారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకీయబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికి తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరుచుచున్నందున దానియేలును నేను నా దేహములో మనోదుఃఖము గలవాడనైతిని. నేను దగ్గర నిలిచి ఉన్న వారిలో ఒకని యొద్దకు పోయి ఇందును గూర్చిన నిజమంతయు నాకు చెప్పుమని అడుగగా, అతడు నాతో మాటలాడి ఆ సంగతుల భావమును నాకు తెలియజేశాను. ఎట్లనగా ఈ మహాజంతువులు నాలుగైయుండి లోకమందు ప్రభుత్వము చేయబోవు నలుగురు రాజులను సూచించుచున్నవి. అయితే మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారమునందుదురు. వారు యుగయుగములు యుగయుగాంతముల వరకు రాజ్యమేలుదురు. ఇనుపు దంతములను ఇత్తడి గోళ్లును గల ఆ నాలుగవ జంతువు సంగతి ఏమైనదని నేను తెలుసుకొనగోరితిని. అది ఎన్నటికీ భిన్నమును మిగులు భయంకరమునై సమస్తమును పగులగొట్టుచు మృంగుచు మిగిలిన దానిని కాళ్ళక్రింద అనగద్రొక్కుచుండెను. మరియు దాని తలపైనున్న 10 కొమ్ముల సంగతియు వాటి మధ్య నుండి పెరుగు 3 కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వముగా మాట్లాడు నోరును గల ఆ వేరొక కొమ్ము సంగతియు, అనగా దాని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించి తిని. ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచినదాయెను. ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయములో తీర్పు తీర్చు వరకు అలాగు జరుగును. గాని సమయము వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుదురను సంగతి నేను గ్రహించి తిని. నేనడిగిన దానికి ఆ పరిచారకుడు ఈలాగున చెప్పెను. ఆ నాలుగవ జంతువు లోకములో తక్కిన ఆ 3 రాజ్యములకు భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచించుచున్నది. అది సమస్తమును అనగద్రొక్కుచు పగులగొట్టుచు లోకమంతయు భక్షించును. ఆ 10 కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు 10 మంది రాజులను సూచించుచున్నవి. కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయెను.
తిరిగి మనము క్లుప్తంగా ఇందులో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఈ దానియేలు గ్రంథము 7వ అధ్యాయంలో నేను ధ్యానం చేస్తున్నప్పుడు వాస్తవంగా ఇప్పుడు మనము ఒక ముగ్గురు రాజులు అయితే మనకు కనిపించినారు. ఆ ముగ్గురు రాజులు ఎవరంటే నెబుకద్నెజరు అనే రాజు కనిపించినాడు, ఆ తర్వాత బెల్షస్సరు అనే రాజు కనిపించినాడు, ఆ తర్వాత రాజు అయిన దర్యావేషు కనిపించినాడు. సో దర్యావేషు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి దానియేలు సింహ బోన్లో వేయబడము, దేవుడు దానియేలును అద్భుత రీతిగా విడిపించేటువంటి సన్నివేశం మనకు కనబడింది. ఆ తర్వాత 7వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ఇప్పుడు ఇన్ని రోజులేమో రాజులకు కలలు వచ్చాయి, ఆ రాజులకు దర్శనాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఎవరికి అనంటే దానియేలుకు వచ్చినటువంటి దర్శనాల్ని పంచుకుంటున్నాడు. దానియేలుకు కూడా మరి చాలా విచిత్రమైనటువంటి దర్శనాలు వస్తున్నట్టుగా చూస్తుంటున్నాం. అయితే ఇప్పుడు మనం ముందు రాజులను చూసాం కదా. ఇక్కడ నాకు ఆశ్చర్యం వేసిన విషయం ఏంటంటే దానియేలు కూడా ఆ రాజు వలె తన దర్శనాన్ని చూసి కాస్త కలత చెందినట్టు మనకు అర్థమవుతుంది. కలత చెందడమే కాదు, తాను తీసుకున్నటువంటి నిర్ణయం కూడా కాస్త ఆశ్చర్యకరంగానే ఉంటుంది. క్లుప్తంగా మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ దానియేలుకు వచ్చిన దర్శనములలో నలుదిక్కుల నుండి సముద్రం మీద ఒక విచిత్రమైన గాలి వచ్చినట్టుగా ఈ దానియేలు ఒక దర్శనములో చూస్తుంటున్నాడు. ఆ తర్వాత 4 మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకి ఎక్కుతున్నట్టుగా కూడా ఈ దానియేలు తన దర్శనంలో చూడగలిగినాడు. చూడండి, ఒక చాలా విచిత్రమైనటువంటి గాలి. ఆ గాలి నలుదిశల నుంచి, అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నుండి వస్తుంది. ఆ తర్వాత 4 మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రంలో నుండి పైకి ఎక్కుతున్నటువంటి దృశ్యము దానియేలుకు కనబడింది. ఆ తర్వాత ఆ 4 జంతువులు ఒకదానికొకటి చాలా భిన్నముగా ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రూపంలో ఈ యొక్క 4 జంతువులు దానియేలు చూశాడు. కాబట్టి ఆ మొదటి సింహమును చూసినప్పుడు అది పక్షిరాజు రెక్కల వంటి రెక్కలు కలిగిన దానిగా చూస్తుంటున్నాడు. ఈ యొక్క రెండవ జంతువు ఎలుగు బంటిని పోలింది. మూడవ జంతువు చిరుతపుల్ని పోలి ఉంది. అలాగే మరి ఒక జంతువు కనపడింది. ఇక నాలుగవ జంతువు కనపడింది. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు పూర్తిగా భిన్నంగా ఉన్నట్టుగా రాస్తుంటున్నాడు. 4 జంతువులు కనపడ్డాయి. ఈ 4 జంతువులు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఒకటి సింహం వలె ఉంది, ఒకటి ఎలుగుబంటి వలె ఉంది, ఒకటి చిరుత పులి వలె ఉంది. కానీ నాలుగవ జంతువు ఈ మూడు జంతువుల కంటే చాలా విచిత్రంగా ఉన్నట్టు మనకు ఇక్కడ కనబడుతుంది. అయితే ఈ దానియేలు ఈ వచ్చినటువంటి దర్శనాల్ని గురించి కాస్త కలత చెందినట్టుగా, కాస్త భయపడ్డట్టుగా కూడా మనం అర్థం చేసుకుంటాం. కొన్నిసార్లు ప్రియ స్నేహితులారా, మన జీవితంలో కూడా మనకు అనిపిస్తే నేను సమర్థుడనే, నేను ప్రార్థించగలను, నేను ఏదైనా చేయగలను, నా వల్ల అవుతుంది అని అనిపించవచ్చు. కానీ కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనం ఎదుర్కొన్నప్పుడు, అయ్యో నేను ఏం చేయాలి ఈ పరిస్థితులలో, నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, నేను ఎవరితో మాట్లాడాలి, ఎవరిని అడగాలి, ఎవరి దగ్గర సలహా తీసుకోవాలి అన్నట్టుగా మనము కలత చెందినట్టుగా మనకు అనిపిస్తుంది. దానియేలు జీవితంలో కూడా అదే జరిగింది. అయితే మనం చూడండి, 13వ వచనం చూస్తే, ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడు అగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. ఇక్కడ కూడా మనం ఈ దర్శనములలో ఒక మహావృద్ధుడు కూడా దానియేలుకు కనబడి ఆ దృశ్యం అంతా కూడా అక్కడ వివరించి రాయబడింది. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడేవారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. ఇది దానియేలుకు కలిగినటువంటి ఒక దర్శనం ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ఈ దర్శనము కలిగినప్పుడు దానియేలు చాలా భయపడ్డట్టుగా చూస్తుంటున్నాం. తనకు వచ్చినటువంటి ఒక దర్శనం చూసినప్పుడు అయ్యో ఏంటి ఈ దర్శనము అని ఒక రాజ్యం గురించి రాయబడింది. ఒక మహావృద్ధుడు మనకు కనిపిస్తుంటున్నాడు. ఒక ప్రభుత్వం మనకు అక్కడ కనబడుతుంది. ఆ ప్రభుత్వం ఎన్నటికీ తొలగిపోదు అన్నట్టుగా ఈ ప్రభుత్వం ఇక్కడ మనకు ఈ దానియేలు గ్రంథంలో కనబడుతుంది. అయితే ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ 15వ వచనంలో, నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరుచున్నందున దానియేలను నేను నా దేహములో మనోదుఖము గలవాడనైతిని. ఇన్ని రోజులేమో రాజుకు కలిగిన దర్శనం గురించి భయపడకు, నేను కలను కల భావన చెప్పేవాడను అని అన్నాడు. రాజులకు వచ్చిన ప్రతి కలను వివరించి చెప్పాడు. కానీ ఇప్పుడు తనకు వచ్చినటువంటి కలను గురించి భయపడుతున్నాడు. దుఃఖము, మనోదుఖము గలవాడైనాడు. ప్రియ స్నేహితులారా, కొన్నిసార్లు మన జీవితంలో సేవకులు కావచ్చు, లేదా దేవుని కొరకు పరిచర్య చేసేవారు కావచ్చు, కొన్నిసార్లు మనం అనేకులకు ధైర్యం చెప్తాం, అనేకులకు దేవుని మాటలు చెప్తాం, అనేకుల కొరకు ప్రార్థన చేస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, ఏమి కాదు అని చెప్తాం. ప్రభు నీ పక్షంగా ఉన్నాడు, ఆయన నీ పక్షంగా పోరాడతాడని చెప్తాం. కానీ కొన్నిసార్లు మనకు కూడా ఏదైనా పరిస్థితి ఎదురైనప్పుడు మనం భయపడతాం. అయ్యో, నేను అంతమందికి బోధించానే, అంతమందికి ఏం కాదు అని చెప్పానే, అంతమందికి ధైర్యంగా ఉండు అని చెప్పాను, కానీ నా జీవితంలో ఈ సమస్య ఎదురైంది. అవును, కొన్నిసార్లు మన జీవితంలో మన పూర్వీకులను చూసుకుంటే కూడా ఎంతోమంది ధైర్యం చెప్పినవారు, ఎంతోమంది భయపడకని చెప్పినవారు, ఎంతోమంది దేవుని కొరకు పోరాడిన వారు వాళ్ళ జీవితంలో కూడా ఎన్నో భయంకరమైన శ్రమలను ఎదుర్కొన్నారు. మోషే మొదలుకొని, లేదా అబ్రహాం మొదలుకొని, లేదా ఇస్సాకు, లేదా ఇంకా యెహోషువ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అనేకులకు ధైర్యం చెప్పిన వారు వాళ్ళు కూడా శ్రమలు ఎదుర్కొన్నారు. యేసు ప్రభు కాలంలో కూడా ఆయన అనేకులకు ధైర్యం చెప్పి, అనేకుల కొరకు ప్రార్థన చేసి, అనేకులను స్వస్థపరిచి, అనేకులకు చాలా విలువైనటువంటి ప్రసంగాలు చెప్పిన తర్వాత తన జీవితంలో కూడా చాలా భయంకరమైనటువంటి శ్రమ ఎదుర్కొన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. అయితే ఈ దానియేలు గ్రంథంలో నిజంగా నేను ధ్యానం చేస్తూ వస్తున్నప్పుడు ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభు గురించి, ఆయన పరిపాలించు రాజ్యం గురించి, ఆయన రెండవ రాకడ గురించి, అదే రీతిగా యేసుక్రీస్తు యొక్క మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకానికి వస్తాడు అన్న సంగతి దాదాపుగా అన్ని ప్రవచనాత్మకమైనటువంటి వాక్యాలు ఈ దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. అక్కడ తను వ్యక్తిగతంగా అనుభవిస్తున్నప్పటికీ, ఆ రాజ్య పరిపాలనలో పరిస్థితులు ఉన్నప్పటికీ దాదాపుగా ఎక్కువ దృశ్యాలన్నీ కూడా, ఎక్కువ సంఘటనలన్నీ కూడా జరగబో కార్యానికి అవన్నీ కూడా సాదృశ్యంగా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వస్తాడు, ఆయన పాపక్షమాపణ నిమిత్తం ఆయన చనిపోతాడు, ఆయన తిరిగి పునరుద్ధరణ అవుతాడు అనేటువంటి విషయాలన్నీ కూడా దానియేలు గ్రంథంతో పాటు అనేక గ్రంథాలలో, పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం. ఇవన్నీ కూడా మనకు సాదృశ్యంగా ఉన్నాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యేసు ప్రభువును నీవు నేను మనమందరము రక్షకుడిగా అంగీకరించినాము. ఈ రక్షకుడు గురించి అనేక సందర్భాలలో పాత నిబంధనలో ఎంతోమంది గొప్ప ప్రవక్తలు మరి వారు ప్రవచించి చెప్పినారు. ఆయన రాజ్యం ఏ విధంగా ఉంటుంది, ఆయన శాశ్వతమైన రాజ్యం ఏ విధంగా ఉంటుంది, ఆ రాజ్యం ఎన్నటికీ తొలగిపోదు, లయము కాదు అని. అయితే ఈ దృశ్యం ఇతన్ని కలవరపరిచినప్పుడు దానియేలే అనేకులకు చెప్పేవాడు. కానీ అక్కడ 16వ వచనంలో, నేను దగ్గర నిలిచిన వారిలో ఒకని యొద్దకు పోయి ఇందును గురించిన నిజమంతయు నాకు చెప్పుమని అడగగా అతడు నాతో మాట్లాడి ఆ సంగతులు భావమును నాకు తెలియజేసెను. ప్రియులారా, ఇతడు తన మీద తాను ఆధారపడకుండా ఇంకొక వ్యక్తి మీద ఆధారపడ్డట్టుగా మనం చూస్తున్నాం. ఒకవేళ తనకు కలిగిన ఆదర్శంలో తను ఒకవేళ దూతను దర్శించి ఉంటాడు, లేదా అక్కడ ఉన్నటువంటి వారు షద్రకు, మేషాకు, అబేద్నెగో అని వారు ఉన్నారు, వారిలో ఒకడైనా అయి ఉంటాడు. మనం ఇంకా రానున్న రోజులలో ఇంకా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం ఈ దానియేలు గ్రంథం నేర్చుకుంటాం. ఇవన్నీ కూడా ఎవరికి సాదృశ్యంగా ఉన్నాయి అని అంటే యేసు క్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నాయి. కాబట్టి ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 13వ వచనంలో ఉన్నటువంటి వాక్యాన్ని మనం కనుక గమనిస్తే, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనంలో, నేను తిరగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకును దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఇక్కడ చూడండి, యోహానుకు వచ్చినటువంటి అద్భుతమైన దర్శనం. అక్కడ ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు. 7 సువర్ణ దీప స్తంభముల మధ్య, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలినటువంటి ఒకరిని చూశాడు. ఇప్పుడు మనం దానియేలు గ్రంథంలో కూడా అలాంటి సందర్భం మనకు కనబడుతుంది, మనుష్య కుమారుని పోలినటువంటి విధానం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచనం చూస్తే, మత్తయి సువార్త 4వ అధ్యాయం 30 వచనంలో, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహిమతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. ప్రియులారా, ఇవంతా కూడా దేవుడు యొక్క యేసు ప్రభు యొక్క రాకడికి చాలా స్పష్టంగా సాదృశ్యముగా మనకి ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. ఇప్పుడు మనం దేని కొరకు సిద్ధపడుతున్నామంటే, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో యేసు ప్రభువుకు ఇంకా సమీపముగా ఉండడానికి కొరకు మనల్ని మనము నలగొట్టుకొని ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మనం ప్రార్థన చేస్తుంటున్నాం. కాబట్టి ఆ మనుష్య కుమారుడు ఎవరు అనంటే ప్రభు అయిన యేసు క్రీస్తు అని మనము నమ్ముకున్నాం. ఆయన ఎందుకొరకు ఈ లోకానికి వచ్చాడు అనంటే, లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం కనుక చూస్తే ఆయన వచ్చినటువంటి ఉద్దేశం మనకు అర్థమవుతుంది. ఎందుకు వచ్చాడంటే నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనములో, ఆ 19వ అధ్యాయంలో జరిగినటువంటి సంఘటన జక్కయ్య గురించి, జక్కయ్య జీవితమును బయలుపరిచి జక్కయ్యను రక్షణలోకి నడిపించినటువంటి విషయం మనకు తెలుసు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అంటే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి కొరకు ఈ మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దానియేలు గ్రంథంలో ఈ ఆధ్యాత్మిక పోరాటంలో భాగంగా మనం ఏం చేస్తున్నామనంటే మన ఆధ్యాత్మిక జీవితంలో యేసు ప్రభువుకు ఇంకా సమీపముగా ఉండడానికి కొరకు మనం చేసే ప్రార్థన ఆయన విని మన ప్రార్థనలకి సమాధానం ఇచ్చడానికి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు మనకు సమీపముగా ఉన్నాడు. మన ప్రార్థనలు విని మన ప్రార్థనకి అద్భుత రీతిగా సమాధానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. మనల్ని బలపరిచేవాడుగా ఉన్నాడు. మనల్ని బాగు చేసేవాడుగా ఉన్నాడు. మనల్ని స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. మన పరిస్థితులను అర్థం చేసుకునేవాడుగా ఉన్నాడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదు అని చెప్పినటువంటి సెలవిచ్చిన దేవుడు మనం చేసే ప్రార్థన, నువ్వు చిన్న ప్రార్థన కావచ్చు, పెద్ద ప్రార్థన కావచ్చు, నువ్వు భారంతో ప్రార్థిస్తున్నావు కావచ్చు, నువ్వు లేదంటే ఉపవాసంతో ప్రార్థిస్తున్నావు కావచ్చు, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావు కావచ్చు, హృదయంలో మూలుగుతున్నావు కావచ్చు, వేదనతో ప్రార్థిస్తున్నావు కావచ్చు, ఇది తప్పకుండా నా జీవితంలో జరగాలి అని ప్రార్థిస్తున్నావు కావచ్చు, నిన్ను నన్ను మనల్ని ప్రేమించేటువంటి యేసుక్రీస్తు ప్రభువు మన నమ్మకాన్ని వమ్మి చేసేవాడు కాదు, మన ప్రార్థనకి సమాధానం ఇచ్చే దేవుడు. కాబట్టి 16వ రోజు ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ప్రార్థిస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, నిరాశపడవద్దు, అధైర్యపడవద్దు.
తప్పకుండా మనం చేసేటువంటి ప్రార్థనలకి సమాధానం ఇస్తాడు, బలపరుస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, స్వస్థపరుస్తాడు. అలాగే వీటితో పాటు కూడా మనల్ని గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు, బుద్ధి చెప్తాడు. ఎందుకొరకంటే మనం సరి అయినటువంటి మార్గంలో నడవడానికి కొరకు ఆయన మనల్ని ప్రోత్సహించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ పోరాటము నిరాశపడకుండా ఈ పోరాటములో విజయం సాధించడం కొరకు మనం పోరాడదాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు. ప్రభా, ఈ యొక్క 16వ రోజు కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన, గడిచిన 15 రోజులు మేము ప్రభా మీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ రోజును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మిగిలినటువంటి రోజులు ప్రభా మీకు మహిమకరంగా నాయన జరిగే కృప దయచేయండి. చివరి రోజు అయినటువంటి 13వ తారీఖు రోజున ప్రభా అనేకులను నడిపించండి, అనేకుల జీవితాల్లో అద్భుతాలు చేయండి, అనేకుల జీవితాల్లో సూచక్రియలు చేయమని ప్రార్థిస్తుంటున్నాం. నా ప్రభా, ప్రార్థించిన వెంటనే వారు వెలుగు చేత నింపబడి ఒక అద్భుతమైన కార్యము వారి జీవితంలో జరుగునట్లు ప్రార్థిస్తున్నాం. మీరే కనికరించమని, మేము ఈ ఆధ్యాత్మిక పోరాటంలో చేస్తున్న ప్రతి ప్రార్థనకు మీరు సమాధానం దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.